అందరికీ నమస్తే, నేను మీ హరితక్క. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి ఊడిపోనుందా? అతి తొందరలోనే ఆయన్ను ఆ పదవి నుంచి దించేస్తారా? అసలు ఢిల్లీలో ఏం జరిగింది? అసలు పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ మాటల వెనుకున్న ఆంతర్యం ఏంటి? రేవంత్ రెడ్డి మీద ఈగ కూడా వాలనివ్వని మీడియా కథనాలు ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో చూద్దాం. దానికంటే ముందు Telangana Focus మా ఛానల్ పేరులోనే ఉంది. మా ఫోకస్ అంతా తెలంగాణ కోసమే. ఇక్కడ ఎవరి వైపు పక్షపాతం చూపించేదే ఉండదు. ప్రజల కోణంలోనే ఉన్నది ఉన్నట్టు చెప్తా. వార్తలు వెనుకున్న వాస్తవాలను కూడా మీకు విడమరిచి చెప్పే ప్రయత్నం చేస్తా. దానికోసం మీరు చేయాల్సింది ఒక్కటే, ఈ వీడియోను లైక్ చేయండి. వీడియో మొత్తం చూశాక కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆడబిడ్డను సపోర్ట్ చేయండి. నేను చెప్పే విషయాల మీద మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక సబ్జెక్ట్లోకి పోదామా? ఫస్ట్ ఆదివారం నాడు ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజ్లో వచ్చిన ఆర్కే కొత్త పలుకు చూద్దాం. స్క్రీన్ మీద మీకు ఆ పేపర్ క్లిప్పింగ్ కనిపిస్తుంది, చూడొచ్చు. ఆయన ఏమని రాశారు? తలంటిన రేవంత్, మంత్రులు షాక్ అని ఒక కథనాన్ని రాశారు. దాంట్లో ఫస్ట్ ఒక రెండు లైన్లు మీకు నేను చదివి వినిపిస్తా. నన్ను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా చిత్రీకరించడానికి జరుగుతున్న కుట్రను ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు. త్వరలోనే అన్నింటికీ ముగింపు పలికిస్తా. పీసీసీ అధ్యక్షుడు కూడా ముఖ్యమంత్రితో సంబంధం లేకుండా వ్యవహరించడం ఏంటి? ఎవరికి వారు సొంతంగా ప్రకటనలు చేసుకుంటూ పోతే ముఖ్యమంత్రిగా నా పరిస్థితి ఏంటి? వివిధ స్థాయిల్లో సమన్వయం లేకపోతే ఎలా? ఇప్పుడు నాలో సహనం నశించింది. ఏదైతే అదైంది. ఇకపై నేను తెగింపుతో వ్యవహరిస్తాను. పార్టీలో క్రమశిక్షణ ముఖ్యం. హద్దు మీరిపోతున్న మంత్రులపైన చర్యలు తీసుకోవడానికి కూడా నేను వెనకాడను. గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనలోని ఆవేదనను, ఆక్రోశాన్ని ఇలా వెళ్ళగక్కారు. సీఎం ఈ స్థాయిలో తలంటారని ఊహించని మంత్రులు ఒకంత షాక్కి గురయ్యారంటూ తన కొత్త పలుకులో ఇలా రాసుకొచ్చారు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణన్ గారు. అంటే ఆర్కే గారు చెప్పిన దాని ప్రకారం మంత్రులందరూ సీఎంను కావాలనే బద్నాం చేస్తున్నారా? ఒక ఫెయిల్యూర్ సీఎంగా ఆయన్ను చిత్రీకరిస్తున్నారా? తప్పంతా మంత్రులదే. ప్రభుత్వం మీద వస్తున్న ఆరోపణలు కావచ్చు, మొన్న రీసెంట్గా కొండా సురేఖ ఇష్యూలో బయటపడ్డ ఎక్స్టోర్షన్ వ్యవహారం కావచ్చు, దందాలు, వసూళ్లు, బెదిరింపులు ఇలా వస్తున్న ఆరోపణలన్నింటికీ మంత్రులే కారణం అనే విధంగా ఆర్కే గారు తన కొత్త పలుకులో చెప్పారు. అంటే ఇది ఆయనే రాశారా, ఆయనతో ఎవరైనా రాయించారా అనేది కూడా వీడియో లాస్ట్ లోపు మీకే క్లారిటీ వచ్చేస్తుంది. ఇదే ఆంధ్రజ్యోతి పేపర్ అదే ఆదివారం ఎడిషన్లో ఈ కొత్త పలుకు కిందనే ఇంకో వార్త కూడా వచ్చింది. ఒకసారి అది కూడా చూడండి. ఏమని రాశారు? మీరు మారరా అనే టైటిల్ పెట్టి శాఖల మధ్య సమన్వయమే ఉండదా? మీరెలా పని చేస్తున్నారో అర్థమవుతుందా? హైదరాబాద్లో ఏ రోడ్డుపై చూసినా చెత్తే. ఆ పరిస్థితి ఎందుకొచ్చింది?
ఇది నేనే చెప్పాలా? శాఖాధిపతులే అలసత్వంగా వ్యవహరిస్తే ఎలా? మెరుగైన వ్యవస్థను తీసుకురావాలి. టిమ్స్ పనుల మీద గతంలో చెప్పిన వివరాలే మళ్ళీ చెప్తారా? క్షేత్రస్థాయిలో ఒక్కసారైనా తిరిగారా? పలు శాఖలపైన సమీక్షలో అధికారుల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహమని రాశారు. అసలు సీఎం ఢిల్లీలో ఉన్నాడు కదా, మరి ఈ సమీక్ష ఎప్పుడు చేశారు అంటే ఇదిగో అదే ఆర్టికల్లో లాస్ట్లో చూడండి. ఇటీవల పలు శాఖల మీద సమీక్ష సందర్భంగా పలువురు ఐఏఎస్ల మీద సీఎం సీరియస్ అయ్యారని రాశారు. ఇటీవల ఎప్పుడో సీరియస్ అయితే ఇప్పుడెందుకు ఆ వార్త రాశారు? పైగా ఫోటోలో కూడా మొన్న ఢిల్లీలో కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్తో కలిసి దిగిన ఫోటో పెట్టారు. అంటే పైన రాసిన కొత్త పలుకులోనేమో మంత్రులంతా కలిసి సీఎంను బద్నాం చేస్తున్నారు, ఒక ఫెయిల్యూర్ సీఎంగా చిత్రీకరిస్తున్నారని రాశారు. కింద రాసిన ఆర్టికల్లోనేమో సీఎం చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు, కానీ అధికారులే అసలు పనిచేయడం లేదు అని అలసత్వంగా ఉంటున్నారని చెప్పుకొచ్చారు. ఈ రెండు పాయింట్స్ అలా మైండ్లో పెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకసారి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నాడో చూద్దాం. ఢిల్లీలో మీడియాతో PCC chief Mahesh Kumar Goud chit chat చేసిండు. ఆ చిట్చాట్లో కొందరు జర్నలిస్టులు అడిగిండ్రు, మహేష్ గౌడ్ గారు ఈ మధ్య మంత్రుల మధ్య గొడవలు, కొండా సురేఖ ఇష్యూ రచ్చ ఇదంతా జరిగింది కదా, అధిష్టానం దీని మీద ఆరా తీసిందా, సీఎంనేమైనా అడిగిందా అని అడిగిండ్రు. దానికి ఆయన నవ్వుతూ అవును కాదు అనుకుంటూ ఏమో అడిగితే అడిగి ఉండొచ్చులే, అయినా ఆ పంచాయతీ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు ఆ ముచ్చట, జస్ట్ అది పోలీసుల మిస్కమ్యూనికేషన్ వల్లనే జరిగింది అంతే, దాటవేసే ప్రయత్నం చేసిండు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే మంత్రుల మధ్య వివాదం కావచ్చు, కొండా సురేఖ ఇష్యూ, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఒకవేళ మీడియా ప్రశ్నలు అడిగినా కొట్టి పారేయొచ్చు, కానీ మహేష్ కుమార్ గౌడ్ అవును కాదు అని చెప్పే సమాధానాలే అనుమానాలకు తావిస్తుంది. మొత్తంగా ఆయన చెప్పిన మాటలు విన్న తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని అధిష్టానం గట్టిగా అరుసుకుంది అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పకనే చెప్పినట్టు అర్థమవుతుంది. ఇక ఇప్పుడు ఈ ఫోటో చూడండి. ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఆయన కాలు మీద కాలేసుకొని కూర్చున్నారు. ఇటు పక్కన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూర్చున్నారు. ఎదురుగా సీఎం రేవంత్ రెడ్డి కేసీ వేణుగోపాల్కు బ్రీఫింగ్ ఇస్తున్నారు. ఈ మీటింగ్లో ఏం జరిగిందనేదే ఇక్కడ కీలక పాయింట్. గత కొన్ని నెలలుగా జరుగుతున్న వ్యవహారం అంతా ఆరా తీసిందంట అధిష్టానం. ఏబిఎన్ ఆర్కే గారు కొత్త పలుకులో రాసింది కరెక్టే, కానీ తలంటింది రేవంత్ రెడ్డి కాదు, కాంగ్రెస్ అధిష్టానమే రేవంత్ రెడ్డిని తలంటింది. ఏం జరుగుతుంది రాష్ట్రంలో మాకేం తెలియదనుకుంటున్నారా? మీ వాటాల పంచాదేంటి? క్యాబినెట్ మంత్రుల మధ్య కొట్లాటలేంటి? ఇప్పటికే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఇసడించుకునే పరిస్థితి వచ్చింది. తెలంగాణను రోల్ మోడల్గా తీసుకుని మేము దేశమంతా ప్రచారం చేసుకుందాం అనుకుంటే మీరేమో జుట్టు పట్టుకుని కొట్లాడుకుంటున్నారు.
మీది మీరే రోడ్డున వేసుకుంటున్నారు. మీ పద్ధతులు మారకపోతే మేం చేయాల్సింది చేస్తాం. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇదే చెప్పమన్నారు. ఇది నీకు కానీ నీ క్యాబినెట్కి కానీ చివరి వార్నింగ్ అని చెప్పినట్టు అత్యంత విశ్వసనీయంగా తెలిసిన సమాచారం. ఫైనల్గా ఒకసారి మనం సీరియస్గా చూసుకుంటే ఢిల్లీలో జరుగుతున్న దానికి ఇక్కడ పత్రికల్లో రాస్తున్న దానికి ఏ మాత్రం సంబంధం లేదు. సీఎం మంత్రులను తలంటిన విషయం తెలిసిన వాళ్లకు ఢిల్లీలో సీఎంను కూడా AICC తలంటిన విషయం తెలియదా? తెలుసు. కానీ దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఎప్పుడో వారం కింద చేసిన సీఎం సమీక్షల వార్తలు ఇప్పుడు రాసి ఆ స్టోరీకి సీఎం ఢిల్లీ ఫోటోను యాడ్ చేశారు. అది కూడా ఇప్పుడు నేను చూపించిన ఫోటో కాకుండా కలిసి దిగిన గ్రూప్ ఫోటో. ఇంకో క్లైమాక్స్ టచ్ ఏంటో అంటే, ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా చిట్చాట్ల మీద చిట్చాట్లు పెట్టే ముఖ్యమంత్రి గారు ఈసారి మాత్రం పెట్టలేదు. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పెట్టి రేవంత్ రెడ్డిని మా అధిష్టానం గట్టిగానే అరుచుకుంది. తొందరలోనే కొత్త సీఎంను చూడబోతున్నారు అన్న సంకేతాలు ఇవ్వకనే ఇచ్చేసి వచ్చేశారు. పేరుకు మాత్రమే డీసీసీ అధ్యక్షుల భర్తీ అని ఢిల్లీకి పోయిండ్రు కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. రేపు కర్మగాలి జూబ్లీహిల్స్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ప్రభుత్వంలో ఇటు పార్టీలో ఎవరు ఊహించని మార్పులు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Thank you.